Friends, welcome to the LAW TELLER YouTube channel. ఇప్పుడు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, లాయర్ ద్వారా వచ్చినటువంటి notice కానీ, కోర్టు నుండి వచ్చినటువంటి సమన్లు కానీ తీసుకోకపోతే సివిల్ మరియు క్రిమినల్ కేసుల్లో మీకు జరిగే నష్టాలేంటో చిన్న వీడియో చేద్దామని, జస్ట్ ఫర్ జనరల్ నాలెడ్జ్ కోసం తెలుసుకోవాలి. అలాగే ఈ వీడియో చాలా ఇంపార్టెంటు. తెలుసుకోకపోతే ఎవరేమన్నా దావాలు వేస్తే మనం భారీగా నష్టపోతాం. సో ఫ్రెండ్స్, ఫస్ట్ ఎవరన్నా న్యాయవాది నుండి లీగల్ notice వస్తే కంపల్సరీగా ఆ notice తీసుకోవాలి. ఆ notice అనేది పోస్టు ద్వారా వస్తుంది. ఆ notice మీరు తీసుకోకపోయినా తీసుకున్నట్టే పరిగణిస్తారు. ఎందుకంటే ఆ notice రిజిస్టర్ పోస్టులో మీకు notice వచ్చినప్పుడు లాయర్ గారి notice మీ ఇంటికి వస్తారు. మీరు రిఫ్యూజ్ చేసినా, లేదంటే మీరు ఇంటికాడుండి లేరని చెప్పించినా, లేదంటే not available అని వచ్చినా, ఏదొచ్చినా కానీ ఆ యొక్క notice pleader గారు పంపించినటువంటి notice తీసుకోకపోవటం వలన అది రిటర్న్ వెళ్తుంది. ఆ రిటర్న్ వెళ్తాం మూలాన మీకు జరిగే నష్టం ఏంటంటే, తీసుకోకపోతే కావాలని ఇంటెన్షనల్గా తీసుకోకుండా రిటర్న్ పంపించిన మీకు ఈ notice మూలాన భారీగా నష్టం కలిగే ఫ్రెండ్స్ ప్రభావం ఉంటుంది ఫ్రెండ్స్. అది ఎలాగంటే, అవకాడ వారు మీ మీద ఏం కేసు వేశారో, ఏం దావా వేశారో అనేది లాయర్ గారి నోటీసులో ముందస్తుగా ఆ notice పంపిస్తారు. కొన్ని కొన్ని సివిల్ దావాల్లో, అలాగే కొన్ని కొన్ని క్రిమినల్ కేసుల్లో. అంచేత ఏంటంటే కంపల్సరిగా లాయర్ గారు పంపించిన notice అనేది తీసుకోవాలి. తీసుకోకపోవటం వలన ఆ నోటీసులు ఏముందో మీకు తెలియదు, అది ఏ కేసుకు సంబంధించిందో మీకు తెలియదు. తర్వాత మీరు ఇబ్బంది పడతారు. మీకు మీద ఏదన్నా కేసులు వేసిన తర్వాత కోర్టులో వాదించుకోవటానికి కూడా మీకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంచేత లాయర్ గారు పంపించినటువంటి నోటీసులు తీసుకోవాలి. అవి పోస్ట్ ద్వారా వస్తాయి మనకి. అదేవిధంగా కోర్టులో ఎవరన్నా సివిల్ దావాలు కానీ, ఏమైనా క్రిమినల్కి సంబంధించి చెక్ బౌన్స్ కేసులు కానీ అటువంటి ఏమన్నా దావాలు వేసినప్పుడు కంపల్సరీగా కోర్టు నుండి అమీనా వస్తాడు, ప్రాసెస్ సర్వర్ అని ఉంటాడు, అతను వస్తాడు. అతను వచ్చి మీకు సమన్లు ఇవ్వటం జరుగుతుంది. ఆ సమన్లు ఇచ్చే టైంలో కోర్టు నుండి వచ్చేటువంటి ప్రాసెస్ సర్వర్ వాళ్ళు మీకు కంపల్సరీగా notice అనేది ఇవ్వాలి.
ఇవ్వకపోతే మీరు దాన్ని కావాలని ఇంటెన్షనల్గా రిజెక్ట్ చేస్తే దానివల్ల మీకే ప్రమాదం. మీరు notice ఇచ్చినాక, కోర్టు నుండి వచ్చిన notice, దావా వేసిన తర్వాత notice summon అంటారు దాన్ని. ఆ సమన్ వచ్చిన తర్వాత మీరు డోర్ లాక్డ్ అని అతను తీసుకోకపోతే డోర్ లాక్డ్ అని రాసుకెళ్తాడు, లేదంటే not at home అని రాసుకెళ్తాడు, లేదంటే రిఫ్యూజ్డ్ అని రాసుకెళ్తారు. ఇలా రాసుకెళ్ళి కోర్టులో మీరు సమన్ తీసుకోకపోతే ఆ సమన్ కోర్టులో రిటర్న్ చేస్తారు. ఆ రిటర్న్ చేసిన తర్వాత కొంతకాలానికి మరలా కోర్టు వారు సివిల్ దావాలు అయితే ఫలానా వారు ఫలానా మీ మీద దావా వేశారని చెప్పేసి పేపర్ పబ్లికేషను ఎక్కడో డైలీ రాని పేపర్లో ఏయో ఒక న్యూస్ పేపర్లో, పెద్ద పబ్లికేషన్ లేని న్యూస్ పేపర్లో వేపిస్తారు. అది మీకు తెలియదు. ఆ పేపర్లో వేయించినప్పుడు కూడా ఆ పేపర్లో కూడా పలానా డేట్ని మీరు వాయిదా కట్టండి అవునని చెప్పి పబ్లికేషన్ వేపిస్తారు. ఆ పబ్లికేషన్ వేసినప్పుడు కూడా మీరు అది చూసో చూడకో మీరు వెళ్ళకపోయినా మీరు భారీగా నష్టపోతారు. ఆ దావా ఎవరైతే మీ మీద దావా వేస్తారో ఆ దావానే కన్ఫర్మ్ చేసి ఆ వేసిన ప్లెయింటిఫ్ ఎవరైతే దావాలు ఫైల్ చేస్తారో వాళ్ళకి ఫేవర్గానే వాళ్ళు అడిగిన రిలీఫ్ కోర్టు వారు గ్రాంట్ చేయడం జరుగుతుంది. అది ఫ్రెండ్స్, కోర్టు నుండి వచ్చే సమన్లు తీసుకోకపోతే దానివల్ల జరిగే నష్టం. ఇకపోతే క్రిమినల్ కేసులకు సంబంధించి చెక్ బౌన్స్ కేసులు, అలాగే మనవర్తికి సంబంధించిన కేసులు, ఈ డీవీసీ కేసులు, ఇటువంటివి సమన్లు వస్తూ ఉంటాయి. అవి కూడా తీసుకోకపోతే వారెంట్లు రావడం, అరెస్ట్ వారెంట్లు రావడం అటువంటివి జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ LAWYER notice కానీ కోర్టు నుండి వచ్చే ఏ సమన్ అయినా కానీ కంపల్సరీగా తీసుకోవాలి. తీసుకుంటే మీకు మేలు జరుగుద్ది, తీసుకోకపోతే మీరు భారీగా నష్టపోతారు. మీకు వ్యతిరేకంగా దావాలు వస్తాయి. వేసిన వాళ్ళకు ఫేవర్గా దావాలు ఎక్స్పర్ట్ ఆర్డర్లు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. దానివల్ల మీరు ఎంటైర్ సివిల్ దావాలు అయితే ప్రాపర్టీలు అయితే ప్రాపర్టీలు లాసిపోతారు. క్రిమినల్కి సంబంధించి అయితే అరెస్ట్ వారెంట్లు వస్తాయి, పోలీసు వారు వచ్చి తీసుకెళ్లే పొజిషన్ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కోర్టు నుండి వచ్చే సమన్లు కానీ లాయర్ గారి నుండి వచ్చే పంపించిన నోటీసులు కానీ కంపల్సరీగా తీసుకోండి. తీసుకుంటే దాంట్లో మీకు ఏంటనేది, మీకు వ్యతిరేకంగా ఎవరేమి కేసు ఫైల్ చేస్తున్నారో అనేది మీకు అర్థమవుతుంది friends. So please subscribe my channel, like చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియపరచండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye friends.